ఒడిషాలో గ్రాహం స్టెయిన్స్ హంతకుడి విడుదలపై క్రైస్తవ సమాజంలో ఆందోళనలు. భువనేశ్వర్, ఒడిషాలో 1999లో ఆస్ట్రేలియన్ మిషనరీ గ్రాహం స్టెయిన్స్ మరియు అతని ఇద్దరు చిన్న కుమారుల దారుణ హత్య కేసులో దోషిగా తేలిన మహేంద్ర హెంబ్రమ్ 25 సంవత్సరాల జైలు శిక్ష తర్వాత విడుదల కావడం క్రైస్తవ సమాజంలో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. మంచి ప్రవర్తన కారణంగా April 16, 2025న కియోంజర్ జైలు నుండి విడుదలైన హెంబ్రమ్ ఒక మతపరమైన నేపథ్యం కలిగిన సంస్థతో సంబంధాలు కలిగి ఉండటం మరియు విడుదల సమయంలో ఒక నిర్దిష్ట మతపరమైన నినాదాలతో స్వాగతం పొందటం మరింత కలవరపరుస్తోంది. గ్రాహం స్టెయిన్స్ ఒడిషాలో కుష్ఠురోగుల కోసం నిస్వార్థంగా సేవలు అందిస్తూ ప్రేమ మరియు కరుణను చాటిచెప్పారు. ఆయన మరియు ఆయన పిల్లల హత్య ఒక హృదయ విదారకమైన సంఘటన. బైబిల్ ప్రకారం హత్య ఒక గొప్ప పాపమైనప్పటికీ క్రైస్తవ విశ్వాసం క్షమాపణ మరియు పశ్చాత్తాపానికి అవకాశమిస్తుంది. అయితే హెంబ్రమ్ యొక్క విడుదల వెనుక ఉన్న పరిస్థితులు అనేక ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. ఒకవైపు జైలు నిబంధనల ప్రకారం మంచి ప్రవర్తన కలిగిన ఖైదీలను విడుదల చేసే అవకాశం ఉంది. కాని హెంబ్రమ్ విడుదల సమయంలో ఒక నిర్దిష్ట మతపరమైన నినాదం మరియు కొన్ని సంస్థల మద్దతు ఈ విడుదలకు రాజకీయ లేదా భావజాలపరమైన కారణాలు ఉండవచ్చనే అనుమానాలను బలపరుస్తున్నాయి. క్రైస్తవ సమాజం ఈ పరిణామాలను ఆందోళనతో గమనిస్తోంది. ఒక వ్యక్తి తన నేరానికి నిజంగా పశ్చాత్తాపం చెందాడని మరియు సమాజానికి తిరిగి రావడానికి అర్హుడని నిర్ధారించుకోవడం చాలా ముఖ్యం. ఈ విషయంలో పారదర్శకత లేకపోవడం మరియు మతపరమైన నినాదాలతో కూడిన స్వాగతం న్యాయం జరిగిందా అనే సందేహాలను కలిగిస్తున్నాయి. ఈ ఘటన ఒక నిర్దిష్ట భావజాలం యొక్క ప్రభావాన్ని మరోసారి తెరపైకి తెచ్చింది. గతంలో మైనారిటీ మతాల వారికి వ్యతిరేకంగా దాడులు జరగడానికి ఇలాంటి భావజాలమే కారణమని ఆరోపణలు ఉన్నాయి. క్రైస్తవ దృక్పథం నుండి చూస్తే దేవుడు అందరినీ సమానంగా ప్రేమించాడు మరియు ద్వేషానికి, హింసకు స్థానం లేదు. యేసుక్రీస్తు ప్రేమను, శాంతిని మరియు క్షమాపణను బోధించాడు. ఇలాంటి పరిస్థితుల్లో క్రైస్తవులు శాంతి మరియు న్యాయం కోసం ప్రార్థిస్తూ సమాజంలో సామరస్యం కోసం కృషి చేయాలి. ఈ విడుదల క్రైస్తవ సమాజానికి ఒక సవాలును విసురుతోంది. మనం ద్వేషానికి బదులుగా ప్రేమను చూపించాలి, అన్యాయాన్ని ప్రశ్నించాలి మరియు బాధితుల కోసం నిలబడాలి. గ్రాహం స్టెయిన్స్ యొక్క త్యాగం వృథా కాకుండా ఆయన చూపిన ప్రేమ మరియు కరుణను మనం కొనసాగించాలి. ఒడిషా ప్రభుత్వం మరియు న్యాయ వ్యవస్థ ఈ విషయంలో నిష్పాక్షికంగా వ్యవహరించాలని మరియు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని క్రైస్తవ సమాజం ఆశిస్తోంది. ఈ సమయంలో విశ్వాసులు ఐక్యంగా ఉండి న్యాయం మరియు శాంతి కోసం తమ గళాన్ని వినిపించడం చాలా అవసరం.